ఎన్నికలకు సంబంధించి నిన్న ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయడం జరిగింది. కొన్ని సర్వే సంస్థలు వైసీపీకి అనుకూలంగా, కొన్ని సంస్థలు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి అనుకూలంగా కూడా వారి వారి యొక్క సర్వేలను మనకి ఇవ్వటం జరిగింది. అలానే కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలోకి రాబోతుందని అన్ని సర్వే సంస్థలు చెప్పినాయి. కానీ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నికల జరిగింది. ఎంతమంది మేధావులు కూడా, అంటే కొన్ని సంవత్సరాల పాటు రాజకీయ విశ్లేషకులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందన్నటువంటి విషయాన్ని చెప్పలేనటువంటి తరుణంలో నిన్న రిలీజ్ అయినటువంటి ఏవైతే సర్వేలు ఉన్నాయో అవి ప్రాధాన్యతని సంతరించుకున్నటువంటి అంశం. ముఖ్యంగా వైసీపీ అనేక సంక్షేమ పథకాల్ని అమలు చేసినటువంటి సందర్భంలో వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది, సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి వైసీపీ శ్రేణులు విపరీతంగా వారి యొక్క విశ్వాసంతో ఉన్నారు. అలానే ఎన్డీఏ కూటమి కూటమిగా ఏర్పడినటువంటి B J P, Telugu Desam party, Janasena party కూటమి కూడా మేమే అధికారంలోకి రాబోతున్నాం అన్నటువంటి ఆశాభావాన్ని కూడా వాళ్ళు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇటువంటి తరుణంలో నిన్నొచ్చినటువంటి ఈ ఎగ్జిట్ పోల్స్లో కూడా వాళ్ళు కూడా చెప్పలేనటువంటి తరుణంలో కొన్ని ఎగ్జిట్ పోల్స్ వైసీపీ గెలుస్తుందని, కొన్ని ఎగ్జిట్ పోల్స్ కూటమి గెలుస్తుందని చెప్పినటువంటి సందర్భంలో ఇంకా ఈ ఓటర్లో ఒక రకమైనటువంటి యాంగ్జైటీ బాగా పెరిగినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. మనకి ఒంగోలు మా నగరపాలక సంస్థ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఓడా చైర్పర్సన్గా సింగరాజు మీనా కుమారి గారు వారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. వైసీపీ పార్టీ తరఫున ఒక మహిళా నాయకురాలిగా జిల్లాలో మా ఎన్నికల ప్రచారంలో కూడా వారు పాల్గొన్నటువంటి అనుభవం కూడా ఉంది. మా నమస్కారం మీకు.
నమస్తే అండి.
నమస్తే. మీరు మొట్టమొదటి ఓడా చైర్పర్సన్గా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇచ్చారు. మహిళలతో కూడా మీకు ఎక్కువ అనుబంధం ఉంది. ముఖ్యంగా నిన్న చూసినటువంటి ఏది సర్వేలు చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? కొన్ని సర్వే సంస్థలేమో వైసీపీ గెలుస్తుంది అని ఇచ్చింది, కొన్ని సర్వే సంస్థలేమో టీడీపీ అంటే కూటమి గెలుస్తుందని చెప్పింది. మీకేమనిపిస్తుంది?
ముందుగా ఒంగోలు ప్రజానీకానికి, ప్రకాశం జిల్లా ప్రజానీకానికి నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఎగ్జిట్ పోల్స్లో వచ్చిన ఫలితాలు మాకెందుకు అనుగుణంగా వచ్చినాయి, మీరేమనుకుంటున్నారని అడిగారు. మీరే చెప్పారు. ఇప్పుడు ఒక మహిళగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడున్న మన వాసన్న ఇద్దరు కూడా మహిళల్ని ముందుకు తీసుకురావాలి, పాలనా వ్యవస్థల్లో మహిళల పాలన, మహిళల పాత్ర అనేది ఉండాలి, వారు ఆలోచించే విధానం వేరుగా ఉంటుంది అని ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈరోజు మహిళా సాధికారత దిశగా యాభై పర్సెంట్ పైన యాభై ఎనిమిది పర్సెంట్ వరకు కూడా మహిళలకు అవకాశం ఇచ్చి మంత్రుల స్థాయి నుంచి వాలంటీర్స్ వరకు కూడా ప్రతి ఒక్క స్థాయిలో యాభై పర్సెంట్ పైన రిజర్వేషన్ ఇచ్చి ఆయన ప్రోత్సహించడం జరిగింది.
మహిళలకు అవకాశం.
అలాగే ఇంకా పేదరికం దిగువ ఉన్న మహిళలకి డ్వాక్రా పద్ధతుల్లో అయితేమి, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అప్పుల పాలు చేసినటువంటి మహిళల డ్వాక్రా గ్రూపులు అయితే ఏమి, అలాగే మహిళా సాధికారత దిశగా వాళ్ళు ఏదైనా ఒక ఉపాధి కల్పించుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే దిశగా ఉపాధి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఆసరా అనే పద్ధతుల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు వివిధ సంక్షేమ పథకాల ద్వారా మహిళలు ఆదుకోవటం జరిగింది. ఈ రోజున అలాగే జగన్మోహన్ రెడ్డి గారి విద్యకి వైద్యానికి కూడా పెద్దపీట వేస్తూ, మీరు గతంలో ఎప్పుడు చూసినా సరే విద్య అనే దానికి ఎక్కువగా ప్రాముఖ్యత లేదు, ప్రాధాన్యత లేదు.
ప్రాధాన్యత లేదు,
అది ఎంతవరకు అంటే ఫీజు రియంబర్స్మెంట్ వరకు అది ఇంకో దానికో పరిమితం అయిపోయింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే పాదయాత్ర చేస్తూ సమస్యలను కనుక్కున్నారో ఆ పాదయాత్రలో కనుక్కున్న సమస్యల్ని విద్య ఎందుకు వెనక కుంటుపడుతుంది, పేదరికానికి విద్యకి ఎటువంటి సంబంధం ఉంది అనే దాన్ని ఆయన సమగ్రంగా విశ్లేషించుకోవటం జరిగింది.
సంబంధం ఉంది,
తర్వాత ఆయన అధికారం తీసుకున్న తర్వాత పేద పిల్లల్ని విద్య పరంగా ప్రోత్సహించగలిగితే పేదరికం ఆటోమేటిక్గా అదే నిర్మూలన జరుగుతుంది. ముందు మనం ఎక్కడో అవకాశాలు కేటాయించి ఉన్నత వర్గాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కన్నా ఈ రోజున పేద విద్య, పేద పిల్లలు, పేద ఇంట్లో ఉన్న పిల్లలు విద్య అనే విషయంలో ముందుకు తీసుకెళ్ళగలిగితే, పేదరికం కాదు ఉపాధి అవకాశాలు పెంచగలిగితే పేదరికం నిర్మూలన జరుగుతుందనే గట్టి నమ్మకం ఉన్న వ్యక్తిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళు.
ఓకే.
ఒకటి ఆ విధంగా ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ప్రజలు ఎన్నుకుంటారనేది మేము గట్టిగా నమ్ముతున్న విషయం.
చాలామంది మహిళలు ఆ రోజు ఓటింగ్ హక్కును వినియోగించుకున్న వాళ్ళలో మహిళా ఓటింగ్ శాతం కూడా ఎక్కువగా ఉంది.
అవును,
ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా మీకు బలం చేకూరుస్తాయి అనుకుంటున్నారు?
ఖచ్చితంగా బలం చేకూరుస్తాయండి. ఎందుకంటే గతంలో ఆత్మన్యూనతా భావంతో ఉండేవాళ్ళు పేద కుటుంబాలన్నీ కూడా. కానీ ఈ రోజున ఒక వైద్య విద్యా వైద్యం అనేది ప్రధానంగా ఒక కుటుంబాన్ని శాసించగలుగుతాయి. వైద్యం చూసుకుంటే ఒక కుటుంబం వైద్యం ఏదో ఒక అవసరం వచ్చి అంటే మేజర్గా అవసరం వచ్చి వైద్యాన్ని కనుక వాళ్ళు ఖర్చు పెట్టదలుచుకుంటే అది లక్షల్లో వ్యవహారం, అది ఏ పేద కుటుంబం కూడా భరించలేనిది.
ఓకే,
కాబట్టి ఒక కుటుంబం చితికిపోయే దిశగా అదొక కారణం అవుతుంది. ఇదే వైద్య పరంగా చూసుకుంటే ఈరోజు ఆరోగ్యశ్రీ పరంగానైతేనేమి, యూపీహెచ్ సెంటర్స్ పెట్టడం వల్ల అయితేమి, ప్రతి పేదవాడికి, ప్రతి అంటే అండర్ పా బిలో పావర్టీలో ఉన్న ప్రతి వ్యక్తికి ఉప వైద్య అవకాశం అనేది యూపీహెచ్ సెంటర్ తీసుకుంటే డెబ్బై రకాల టెస్టులు ఉచితంగా జరుగుతున్నాయి, మందులు ఉచితంగా ఇస్తున్నారు.
వైద్య సేవలు అందుబాటులో.
అంటే విద్య పరంగా కానీ వైద్య పరంగా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబాన్ని ఆసరాగా నిలబడి ముందుకు అడుగు వేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
ఓకే,
కాబట్టి అది కూడా మహిళల ఓటింగ్ శాతం పెరిగినా అనుకూలంగా పడుతుందనే దానికి కూడా అది కూడా ఒక ఉదాహరణ.
పెరగటం. అంటే ఈ మహిళల ఓటింగు కూడా మాకు అనుకూలంగా వస్తుందని చెప్పి కూటమి సభ్యులు బలంగా చెబుతున్నటువంటి అంశం. మరి వారికి ఉన్నటువంటి ధైర్యం ఏమిటంటారు?
వారికి ఉన్నటువంటి ధైర్యం కన్నా మాకున్నటువంటి నమ్మకం ఎక్కువ.
<laughs>
అంటే ధైర్యానికి నమ్మకానికి చాలా ఇది ఉంటుంది, తేడా ఉంటుంది.
తేడా ఉంది. అవును, అంటే మీరు ఇవన్నీ అమలు చేసాం, వాళ్ళకి చేరినాయి కాబట్టి
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా అదే, మీ ఇంటికి నేను ఏదన్నా మంచి చేసి ఉంటే మీరు నా యందు నిలబడండి, ఓటేయండి.
ఓటింగ్. ఓకే,
అంత గట్టిగా అడిగే ధైర్యం ఇప్పటి వరకు ఏ నాయకుడికి కూడా లేదు.
కాబట్టి ప్రతి ఒక్క మహిళ, నేనైనా సరే ఒక్క నిమిషం ఆలోచిస్తా, నాకు నిజంగా మంచిగా జరిగిందా లేదా, దాన్ని బట్టి ఓటింగ్ శాతం మాకే ఉంటుందనేది మా నమ్మకం.
జరిగిందని. సరే, జగన్మోహన్ అంటే నిన్న ఇచ్చింది ఈరోజు మర్చిపోయేటటువంటి సమాజం ఇది జనరల్గా మనం అనుకుందాం. అంటే నిన్న ఇచ్చి ఇవాళ ఇవ్వలేదు అనుకోండి, నిన్న ఇచ్చారు ఇవాళ ఇవ్వలేదు అనుకుంటారు. అలాంటిది మా కూటమి ఈ సందర్భంగా వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇంకా మహిళలకి ఏదో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని, ఏదో మూడు సిలిండర్లు ఇస్తే అది ఏదన్నా ప్రభావం చూపిస్తుంది అంటారు?
ఓకే, ఖచ్చితంగా ప్రభావం చూపించదండి. అది ఎందుకు చూపించదంటారేమో, ఈ స్థాయిలో ఉండి కూడా ఒక మహిళగా నేను నా కుటుంబాన్ని ఎలా నడపాలనేది ఒక ఖచ్చితమైన అభి ఇది ఉంటుంది, ప్రణాళిక ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఏం ఆలోచిస్తుందంటే, మనం నిదానంగా ఏ ఏ పద్ధతిలో అయితే ప్రణాళికలు అయితే వెళ్తున్నామో దాన్ని మెరుగుపరచుకోవడానికే చూస్తారు. కానీ ఓవరాల్గా ఏదో ఇంకొకళ్ళు చెప్పేశారని చెప్పి మనం ముందుకెళ్ళటానికి ఏ మహిళ కూడా ప్రయత్నించరు.
ఓకే.
కాబట్టి ఈ మూడు సిలిండర్లు కానివ్వండి, ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఇది కుటుంబానికి అంత అవసరం ఇచ్చేది కాదు.
ఓకే. అంటే
మహిళలు ఆలోచించగలిగేది ఉపాధి మనకు కరెక్ట్గా ఉందా లేదా, మన పిల్లలు చదువుకున్నారా లేదా, పిల్లలు విద్యా వ్యవస్థ వైపు ఎంతవరకు ఇదిగా ఉన్నారు, మన ఫ్యూచర్ ఏందని ఆలోచిస్తారు. కాబట్టి ఇవి ప్రలోభాలనేవి మహిళలకు వెళ్ళుండవనేది నా అభిప్రాయం.
ఇప్పుడు అంటే నిన్న ఓటింగ్ జరిగినటువంటి విధానాన్ని మీరు ప్రత్యక్షంగా అన్ని బూతుల్లో కూడా చూసి ఉంటారు.
ఓకే,
అక్కడ చూసినప్పుడు మీకేమనిపించింది?
ఏమనిపించిందంటే మహిళలు మహిళలనే కాదండి, ఓటర్లు చాలా డిగ్నిటీగా తయారయ్యారు.
చైతన్యం.
ఒకప్పుడు ఎవరు ఏది చెప్పినా విని దానికి రెస్పాండ్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళకు స్థిరమైన అభిప్రాయంతో ఉన్నారనేది నా ఆలోచన.
మీ ఆలోచన. ఇప్పుడు అట్లా కాకుండా గతంలో ఎవరి పాటికి వాళ్ళు వచ్చి ఓటు వేసేవాళ్ళు. ఇప్పుడు విదేశాల నుంచి, మా వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఒక చైతన్యం నిన్నట్లుగా వచ్చి ఓట్లు వేయటం జరిగింది. అది కూటమి మాకు అనుకూలంగా వస్తున్నాయి అని అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలకి ఆకర్షితులై వాళ్ళందరూ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఓటు వేసినట్టుగా మనం భావించవచ్చా?
ఇప్పుడు కూటమి వాళ్ళకు అనుకూలంగా భావించినప్పుడు మనం ఇది భావించవచ్చు కదండి.
అదేనండి.
ఇప్పుడు విదేశాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా మన వాళ్ళకి ఏం సంక్షేమం జరుగుతుంది, మన రాష్ట్రం ఎంతవరకు ముందుకెళ్ళగలుగుతుంది అనేది నిర్దిష్ట అభిప్రాయం ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది.
అదే
కాబట్టి అట్లా కూడా మనం ఎందుకు ఆలోచించకూడదు?
అవును
అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా వచ్చి ఉంటారని ఎందుకు ఆలోచించకూడదు?
అవును. అంటే ఈ మహిళలందరూ కూడా ముఖ్యంగా మన జిల్లా చూస్తే ఆ జడ్పీ చైర్పర్సన్ కూడా మహిళకే ఇచ్చారు. అలానే నగరపాలక సంస్థ చైర్మన్ కూడా ఒక మహిళకే ఇచ్చారు.
మహిళకి
మీకు ఓడా చైర్పర్సన్గా కూడా మహిళకే ఇచ్చినటువంటి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి అనేక రకాలైనటువంటి పదవులు ఇవ్వటం, సంక్షేమ పథకాలు అమలు చేయటం కూడా జరుగుతుంది. అయితే కొంతమంది వాదన ఏమిటంటే ఒక సంక్షేమమే చాలదు, అభివృద్ధి కూడా కావాలి కదా అన్నటువంటి ఇదిని కొంతమంది వ్యక్తం చేస్తున్నటువంటి అవసరం. ఆ ఆస్పెక్ట్లో మీకు ఏదన్నా నష్టం జరిగే అవకాశం ఉంటుందా?
ఎందుకు నష్టం జరుగుతుందండి? ఇప్పుడు సంక్షేమం అనేది ఒక పేదరికం నుంచి ఒక స్థాయికి మనం నిలబెట్టగలిగినప్పుడు వాళ్ళలో ఆలోచన శక్తి పెరుగుతుంది. పేదవాళ్ళని అలాగే వదిలేసి మేము అభివృద్ధి చేస్తామంటే వీళ్ళ అభివృద్ధి ఎవరు చేస్తారు?
కాబట్టి వాళ్ళ కుటుంబం ఒక స్థాయికి నిలదొక్కోగలిగినప్పుడు వాళ్ళు రేపు ఉదయం సంక్షేమం గురించి కూడా ఆలోచించలేనంత స్థాయికి ఎదగలుగుతారనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన.
ఆలోచన
కాబట్టి ముందు పేదరికంలో ఉన్న వాళ్ళని పైకి చేయూతనిచ్చారు ఆయన,
పేదరిక అది కాబట్టి ఆ వాళ్ళ యొక్క బలం మీకు వైసీపీకి ఉందనుకుంటా.
కంపల్సరీగా ఉంటుంది.
అయితే ఇక్కడ వచ్చినటువంటి మనకి సర్వేల్లో ఆరా మస్తాన్ అన్నటువంటి సర్వే వైసీపీకి ఫేవర్గా ఇచ్చారు. వారు కూడా స్టాండ్ బై దాని మీద నిలబడి ఉన్నారు. నేను చెప్పినటువంటి ఎగ్జాక్ట్గా వస్తే మ్యాజిక్ ఫిగరు వైసీపీ పార్టీ చేపడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎంగా అధికారాన్ని చేపడతారని తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు వస్తాయని చెప్పి వారు బల్లగుద్ది చెప్పారు. అదే at the same time K K survey అని చెప్పి ఒక సర్వే వచ్చింది. వైసీపీకి మనం నూట యాభై ఒక్క సీట్లు వస్తే రేపు రాబోయేటటువంటి ఈ కౌంటింగ్లో నూట అరవై ఒక్క సీట్లు టీడీపీకి వస్తాయి, అంటే కూటమికి వస్తాయి అని చెప్పాడు. దీన్ని ఎలా భావిస్తారు మీరు?
దీన్ని ఎలా భావించడం అనే దానికన్నా ప్రజలు నిబద్ధత నాయకుడిని ఎన్నుకుంటారనేది నా ప్రగాఢ నమ్మకం అండి. కాబట్టి ఎన్ని ఎగ్జిట్ పోల్స్ వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ స్థాయికి మించే విజయాన్ని అందిస్తారనేది నా నమ్మకం.
మళ్ళీ అంటే ఈ నూట అరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా
నో ఆరామస్తాన్ మీరన్న దీని ప్రకారం ఆరామస్తాన్ ఎగ్జిట్ పోల్స్ అనేది ప్రామాణికం అన్నారు కాబట్టి నా నమ్మకం ఏంటంటే ఇంతకు మించిన నా ఈ విజయాన్నే ఆ నాయకుడికి అందిస్తారు ప్రజలు అనేది నా ప్రగాఢమైన నమ్మకం.
ప్రామాణికంగానే రేపు ఓకే. ఇప్పుడు ఒంగోలుకి మనకి ప్రకాశం జిల్లా తీసుకుంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకి విడిపోయిన తర్వాత మన ప్రకాశం జిల్లాలో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి.
అవును,
మన ఎన్ని ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఎన్ని గెలవచ్చు అంటారు వైసీపీ సుమారు మీ అంచనా ప్రకారం?
మా అంచనా ప్రకారం అంటారా? మేము మేము కోరుకోవాల్సింది ప్రతి ఒక్కటి క్లీన్ స్వీప్ చేసి జగనన్నకి బహుమతి కావాలని.
ఓకే. అంటే జనరల్గా మనకి ప్రకాశం జిల్లా అని అంటే ప్రధానమైనటువంటి నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇక్కడ వైసీపీకి రథసారథి ఆయన. నిన్న ఒంగోలు నుంచి వారు కూడా పోటీ చేయడం జరిగింది. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, రెండు సార్లు మంత్రిగా చేశారు. వారి విజయం ఎలా ఉండబోతుంది రేపు?
వారి విజయం కూడా తథ్యం అండి. ప్రజలు గొప్పగా మెచ్చిన నాయకుడు ఆయన. దీనిలో మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కష్టకాలంలో కూడా ప్రజల వైపు నిలబడ్డారు,
ఓకే, వైసీపీ వైపు కూడా నిలబడ్డారు.
వైసీపీ వైపు నిలబడ్డారు. ఆయన మాకెప్పుడూ కూడా అంటే ఆదర్శనీయం. ఎందుకంటే ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా ఒక నాయకుడినే నమ్ముకున్నారు, ఒక పార్టీనే ఫాలోఅప్ చేశారు. రెండవది ఆ పార్టీ నమ్ముకుని ఉన్నారు కాబట్టి ఆయన దాని అభివృద్ధి దిశగా కూడా ఆయన ప్రతి ఒక్క అడుగు ఉంటుంది. ఇంకా ప్రజల విషయం వస్తారు, ఒంగోలు నియోజకవర్గం విషయానికి వస్తారా? కరోనా అనేది దేశం మొత్తం ఎదుర్కొన్న కష్టకాలం, ప్రపంచం మొత్తం ఎదుర్కొంది.
అవును,
అటువంటి కష్టకాలంలో కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేనున్నాను మీకన్నా ప్రజల పట్ల నిలబడ్డారు.
సొంత నిధులు వెచ్చించి ఏర్పాటు చేశారు.
సొంత నిధులు వెచ్చించి రిమ్స్లో షెడ్స్ చేయటం ఏంటి, ఆ ఆ రోజున కార్పొరేటర్స్గా అభ్యర్థుల వరకే ఎన్నుకోబడ్డారు, ఇంకా ఎన్నిక జరగలేదు కార్పొరేటర్ అయినా కూడా ఆయన నైతిక బాధ్యత తీసుకుని ప్రతి ఒక్క కార్పొరేటర్ అభ్యర్థిని మీరు మీరు రేపు గెలిచినా గెలవకపోయినా ఈ రోజున మీరు ప్రజల సేవలో ఉండాలని చెప్పి జనంలోకి పంపించి ప్రతి ఒక్క డివిజన్లో ఆ కార్పొరేటర్ చేత సేవ చేయించగలిగిన వ్యక్తి, మోటివేట్ చేయించగలిగిన వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.
అవును, జరగలేదు. మోటివేట్ చేశారా?
ఆ తర్వాత కూడా ఎంతో మంది ప్రజలు మన ఈ విద్యుత్ లైన్స్, హెవీ విద్యుత్ లైన్స్, దానివల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు.
అవును అవును. అండర్ గ్రౌండ్ అక్కడ వేయించారు.
అది అండర్ గ్రౌండ్ వేయించారు.
అవును.
ఇన్ని ప్రాణాలు కాపాడిన ఘనత నమ్మ వాసనకే ఉంది. కాబట్టి ఈ రోజున ప్రజలు అది మర్చిపోరనేది మా ప్రగాఢమైన నమ్మకం.
ఓకే.
ఆయన ఎప్పటికైనా వాసన నా గడప దాకా వెళ్తే ఆయన ఆ దీని మీద స్టాండ్ అయ్యి ప్రజల కోసం నిలబడే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.
ఓకే. అండ్ మీరు ఓడా చైర్పర్సన్గా ఉన్నారు. మీరు వచ్చినటువంటి కాలంలో ఒంగోలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీరు ప్రత్యక్షంగా పాల్గొని ఉంటారు.
అవునండి,
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు అభివృద్ధి సాధించిందని భావిస్తున్నారు.
డెఫినెట్గానండి. ఆ కాలం ఎంత ఉంది, మీరు ఆయన పరిపాలించిన కాలం రెండు సంవత్సరాలు కరోనాకి ఎక్కడైనా కూడా కాలం కిల్ అయిపోయింది, ఇబ్బంది పడిపోయింది.
ఇబ్బంది పడింది.
పోతే ఇంక మూడు సంవత్సరాలు ఫస్ట్ ఇయర్ మొత్తం పరిపాలన వ్యవస్థను కరెక్ట్ చేసుకోవటం సరిపోతుంది.
మూడు సంవత్సరాల కాలం సరిపోయింది. Last two years ఉంది.
Last two years last two ఇయర్స్లో కూడా మ్యాక్సిమం ఆయన పట్టణాభివృద్ధి సంస్థనేమి ఉడా అయితేనేమి మున్సిపాలిటీని అయితేమి నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం ఆయన సూచనలు ఇచ్చి ముందుకు పరిగెత్తిన పరిగెత్తించిన వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి ప్రజలు ఆయన తప్పించి పక్కకు పోరనేది మా గట్టి విశ్వాసం.
ఇప్పుడు ఆఖరిలో వచ్చి మీకు సచివాలయ వ్యవస్థ అనేది వైసీపీ పార్టీకి మంచి బలం.
అవును,
అటువంటి సచివాలయ వ్యవస్థలో కొంతమంది వాళ్ళని కార్యకర్తలు కూడా పనిచేయకూడదని కోర్టు ఉత్తర్వులు ఇవన్నీ ఇచ్చినటువంటి సందర్భంలో మీకు ఆ లోటుని ఎలా పూర్తి చేసుకోగలిగారు అప్పుడు?
అది లోటు పూర్తి చేసుకోవటమే ఉందండి. వాళ్ళు ఆల్రెడీ ఏ రోజునైతే జగనన్న సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చేసారో ఆ రోజు నుంచే వాళ్ళు ప్రజల్లో మింగిల్ అయిపోయి ఉన్నారు.
ఆ వాలంటీర్
లాస్ట్ మినిట్లో మింగిల్ అవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళు.
అవును, అదేలేండి.
ఇప్పుడు ఒక ఒక మంచితనం ఒక మంచి పని చేసుకుంటూ వెళ్ళి నేను ప్రతి ఒక్కరికి సహాయంగా నిలబడ్డ రోజున నేను కనపడితే చాలు, నేను మాట చెప్పబడలేదు. కాబట్టి ఆ ఆ వ్యవస్థ ఎప్పుడైతే వచ్చేసిందో ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు జీవన శైలి అనేది బాగా సుల సులభతరం అయిపోయింది.
మా
ఒక ఆధార్ కార్డు కావాలన్నా ఇంకో సర్టిఫికేట్ కావాలన్నా ప్రతిదీ సచివాలయ వ్యవస్థ ఒకటి ఉన్నది, వాలంటీర్ వ్యవస్థ ఒకటి ఉన్నది, వాళ్ళు ప్రజలు ప్రగాఢంగా దానికి మింగిల్ అయిపోయారు.
మింగలేదు.
కాబట్టి అది ఆఖరి రోజున వచ్చి నిలబడాల్సిన అవసరం లేదు.
ముందు నుంచినటువంటి సేవలే గుర్తుపెట్టుకున్నారు.
ముందు నుంచి సేవ సేవా కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అలవాటు చేసేశారు కాబట్టి వాళ్ళు అదే స్థాయిలో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి సేవ ప్రజలకు అనేది అది వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఒక భాగంలాగా తీసుకున్నారు.
ఓకే. ఇది ఈ రోజు వరకు ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్. అంటే రేపు కాక ఎల్లుండి మనకి ఎలక్షన్ వస్తుంది. అంటే ఎవరి భవిష్యత్తు ఏముందనేది ఈవీఎంలో ఇప్పటికే నిక్షిప్తం అయిపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుకునేవన్నీ ఊహాగానాలే.
అవును అవును,
అంటే మనం చేసినటువంటి పనులు, ఆ మనం చేసినటువంటి పనుల వల్ల మనం విజయం సాధిస్తాం అన్నటువంటిది మనం మనం చర్చించుకునేటువంటి కార్యక్రమం. ఎల్లుండి ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా విజయకేతనం ఎగరేస్తామండి. వైఎస్ఆర్సీపీ
మళ్ళీ జీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చూస్తారు.
సీఎంగా చూస్తాం, ఇక్కడ వాసనని ఎమ్మెల్యేగా చూస్తాం.
ఏమన్నారు? Okay, thank you. అంటే మీరందరూ కూడా వైసీపీ శ్రేణులందరూ కూడా సంబరాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని అంటారు.
బాగా సిద్ధంగా ఉన్నాం.
వెయిట్ చేస్తున్నాం నాలుగో తేదీ.
నాలుగో తేదీ కోసం. అదండి మనకి సింగరాజు మీనా కుమారి గారు చెప్పినటువంటి అంశం. వారు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలే సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మరొకమారు ముఖ్యమంత్రిగా చేసేదానికి అందరూ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వాళ్ళు ఓట్లు వేయటం జరిగింది అన్నటువంటి ఆ విశ్వాసాన్ని వారైతే ప్రకటిస్తున్నారు. ఇప్పుడు ఈ వచ్చినటువంటి సర్వేలో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో అనేది దాన్ని పక్కన పెడితే మాకైతే ఆత్మవిశ్వాసం ఉంది. మేము ప్రతి కుటుంబాన్ని కూడా మంచి చేశాం, మంచి చేసి ఉన్నామని మీరు భావిస్తే నాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు పిలుపునిచ్చారో ఆ పిలుపుకు కట్టుబడి ప్రజలందరూ కూడా వైసీపీకి అండగా నిలిచారు. ఈరోజు ఓటింగ్ శాతం పెరిగిందంటే మహిళా సాధికారత కోసం జగన్మోహన్ రెడ్డి గారి విశేషమైనటువంటి కృషి చేయటం, అలానే నామినేటెడ్ పోస్టుల్లో కానీ మంత్రి పదవుల్లో కానీ మహిళలకి పెద్దపీట వేయటం, యాభై శాతం పైన వాళ్ళందరికీ కూడా మా అవకాశాలు కల్పించడం. కాబట్టి మహిళలు ఇంత పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారంటే అది వైసీపీకి ఓటు వేయటానికే. కాబట్టి రేపు నాలుగవ తేదీ మేము విజయోత్సవాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వారు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. మీ ఆశలు ఫలించాలని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా కావాలని, మళ్ళీ మరొక మారు దీంట్లో మీరు ఓడా చైర్పర్సన్ కూడా కావాలని కోరుకుంటున్నాం.
అలాగే మీకు ఈ అవకాశం సత్యా కేబుల్ వారికి, ప్రజలకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలానే ఎల్లుండి మళ్ళీ మీరు అన్నట్లు విజయోత్సవాలు జరుపుకోవటం, మళ్ళీ మనం సత్య కేబుల్లో చర్చా కార్యక్రమం అనుకుంటున్నాం. అప్పుడు మళ్ళీ మన ఆనందోత్సవాలు అవన్నీ కూడా పంచుకుంటాం.
Thank you.
నమస్తే.